యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము 17వ వచనం నుంచి 38వ వచనం వరకు. ఆయన మిలేతు నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటున్న ఎఫెసు పెద్దల్ని ఆయన వచ్చి తనని కలవమని చెబుతా వచ్చాడు. మిలేతు ఎఫెసుకి 72 కిలోమీటర్లు. మెటికి పెద్దలు వచ్చి తన్ని కలిసినప్పుడు అపోస్తలుడైన పౌలు చాలా కీలకమైన విషయాలు, చాలా అవసరమైన విషయాలని ఆయన వారితో ప్రస్తావించడం చూడొచ్చు. ఆయన తన గురించి ఎలా సేవ చేసాడో చెప్తున్నాడు. రెండోది తన భవిష్యత్తు గురించి చెప్తున్నాడు. వాళ్ళకి ఆయన హెచ్చరికలు ఇస్తున్నాడు. వారి బాధ్యతలను వాళ్ళు గుర్తు చేసి అక్కడి నుంచి వెళ్తా ఉంటున్నాడు. మెటికి ఇది అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘ పెద్దలకి ఇస్తున్న చివరి వర్తమానంగా చూడొచ్చు. 18వ వచనంలో వాళ్ళు వచ్చినప్పుడు ఆయన చెబుతా ఉంటున్నమాట, నేను మీ దగ్గర వచ్చినప్పుడు బ్రతికిన విధానం మీరు చూస్తానే వచ్చారు అని అంటే ఆయన తన బ్రతుకుని ముందు పెట్టగలుగుతా ఉంటున్నాడు ధైర్యంగా. జీవితము ఆ తర్వాత మాట, ఈ రెండు కలిసి వెళ్ళాలి. సేవ అనేది జీవితం నుంచి వేరుగా ఉండడం కాదు. ఒకవేళ గనక ఎంత మంచి సేవ చేసినా యథార్థత లేకపోతే, లేక జీవితము ఒక దిశలో ఉండి సేవ ఇంకో దిశలో ఉంటే అది దేవుడు ఎన్నడూ మెచ్చడు, అది దేవుడు ఎన్నడూ ముద్రించడు. కనుక ఖచ్చితముగా మనము చేసే పని దేవునికి నచ్చేదై ఉండాలి, అది దేవుని యొక్క విధానంలోనే వెళ్ళేదిగా ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ అపోస్తలుడైన పౌలు తాను యథార్థతతో సేవ చేస్తా ఉంటున్నాడు. 19వ వచనంలో ఆయన మరి ఒక 3 మాటలు చెప్తా ఉంటున్నాడు. నేను దీనుడిగా సేవ చేస్తా వచ్చాను. ఒకటి యథార్థంగా చేశాడు, రెండు దీనుడిగా చేశాడు. ఆ తర్వాత అంటాడు నేను కన్నీటితో చేశాను, భారంతో చేశాడు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత ప్రభుని సేవిస్తూ కష్టంతో చేస్తా వచ్చాడు. ఎంత చక్కటి మాటలు ఈయన వాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క పని దగ్గరకు వచ్చేటప్పటికి ఏదో ఒక ఉద్యోగం లాగా, ఏదో ఒక బాధ్యత, ఏదో చేసేస్తే అయిపోతుంది అన్నట్టు కాదు. కానీ అపోస్తలుడైన పౌలు తనకున్నదంతా మనసారా హృదయమారా తన శక్తి అంతటితో ఆయన ఈ అద్భుతమైన పరిచర్యం చేస్తా ఉంటున్నాడు. ఆయన జీవితమును మాదిరిగా పెట్టుకొని చేస్తుంటున్నాడు, దీనుడిగా చేస్తా ఉంటున్నాడు, భారంతో చేస్తా ఉంటున్నాడు, కష్టపడి చేస్తా ఉంటున్నాడు. ఇవి చాలా కీలకమైన విషయాలు. ఏ దైవ సేవకుని జీవితం లేక ఏ విశ్వాసి జీవితంలో కూడా దేవుని పని దగ్గరికి వచ్చేటప్పటికి ఇవి కలిసి వెళ్లాల్సిందే. ఇవన్నీ ఈ నాలుగిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కానీ అది నిలబడదు. ఎందుకు అనంటే జీవితం లేకుండా ఒకవేళ దేవుని పని చేస్తే, జీవిత సాక్ష్యం లేకుండా, జీవితం బాగోకుండా దేవుని పని చేస్తే బైబిల్ అట్టి వారిని వేషధారులను పిలుస్తా ఉంది. అట్టి ఇల్లు కూలిపోతుంది అని యేసుప్రభు ఉపమానంలో చెబుతా వచ్చారు. విధేయత లేని జీవితం వ్యర్థం. అంతేకాకుండా ఒకవేళ కనుక దీనత్వమే లేకపోతే, దేవుణ్ణి దేవుని స్థానంలో పెట్టడానికి చేయకపోతే ఆ పరిచర్య యొక్క ఉద్దేశమే ఉండదు. భారము లేకపోతే ఇంకా అది చేసేటప్పుడు దాంట్లో ఆ ఎఫెక్టివ్నెస్, దాంట్లో ఆ బలము అనేది కనపడదు. ఒకవేళ కనుక కష్టపడకపోతే కృప నిరర్థకమైపోతుంది. కనుక ఈ 4 కీలకమైన విషయాలు, ఒక పక్కన కష్టము, ఒక పక్కన బరువు, ఒక పక్కన జీవితము, ఆ తర్వాత యథార్థతతో, దీనత్వంతో పనిచేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన నేను మీకు చెప్పిన బోధ గురించి మాట్లాడుతూ ఆయన 21వ వచనంలో చెప్తున్నాడు, నేను మీకు చెప్పిన బోధ ఏదైతే మీకు ఉపయోగకరమో అవన్నీ మీకు చెప్పాను అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో అపోస్తలుడైన పౌలు స్వార్థంగా తాను గొప్పోడు అని చూపించుకోవడానికి వాళ్ళతో పంచుకోకుండా తనకి మాత్రమే ఏమి పెట్టుకోలేదు, తనకు తెలిసిందంతా పంచుకుంటా వచ్చాడు. ఒక దేవుడు ఎవరికి ఇస్తాడు అని అంటే ఎవరైతే స్వార్థంగా పెట్టుకోకుండా ఇతరుల ఆత్మీయ క్షేమం కొరకు, ఎదుగుదల కొరకు వారికి ఉన్నదంతా ఎప్పుడైతే పంచుకుంటారో ఖచ్చితంగా వారికి దేవుడు అధికంగా అనుగ్రహించేవాడిగా ఉంటాడు. కనుక ఎవరికి ఇవ్వబడిందో వాళ్ళు దాని విషయంలో నమ్మకంగా ఉన్నారు. దేవుడు వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇస్తాడు. ఎవరి దగ్గర అయితే లేదో వాళ్ళ దగ్గర ఉన్నది కూడా తీసివేస్తారని యేసుక్రీస్తు ప్రభువారు ఉపమానం యొక్క భావంలో చెబుతా వచ్చారు. అంటే మనకి దేవుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని మనం నమ్మకంగా పంచుకుంటూ వెళ్ళడం చాలా అవసరం. ఆయన ఉపమానంలో మరి యొక్క ఉపమానంలో చెబుతా వచ్చారు. యజమానుడు తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే సమయానికి అన్ని అందరికీ పంచుకుంటూ యథార్థంగా ఉంటారో వాళ్ళు ధన్యులు. ఆయన తన ఇల్లంతటిపై వారికి యజమానత్వాన్ని ఇస్తాడు అని యేసుప్రభు వారు ఉపమానంలో చెబుతా ఉంటున్నారు. కనుక అపోస్తలుడైన పౌలు ఏం మాత్రం స్వార్థం లేకుండా తన మనసులో ఉన్నది ఏదైతే క్షేమకరమని అనుకున్నాడు అవన్నీ పంచుకుంటా వచ్చాడు. అంతేకాకుండా ఆయన బాహాటంగా ఇంటింట తిరుగుతూ ఆయన వారికి బోధిస్తా వచ్చాడు. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, కేవలం వేదిక, కేవలం ఆదివారము లేక సంఘం యొక్క వేదిక ద్వారా మాత్రమే పని జరగదు. విన్నట్టే ఉంటారు కానీ అర్థం కాదు, అర్థమైనట్టే ఉంటారు కానీ చేయరు. కనుక దానితో పాటు వ్యక్తిగత పని అనేది చాలా ప్రాముఖ్యం. వేదిక పని వ్యక్తిగత పనితోనే నిలబడుతుంది. బైబిల్లో రాయబడతా వచ్చిన ఆది సంఘాలు వాళ్ళు ఇళ్లలో కూడుకునే వాళ్ళు కనుక వ్యక్తిగత సహవాసం, వ్యక్తిగత శిష్యరికము అనేది చాలా కీలకంగా జరిగింది. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక ఇంటింటా చేస్తా వచ్చాడు వేదిక, వేదిక వ్యక్తిగతం రెండు కలిసి వెళ్తేనే చేసే పరిచర్య నిలబడుతుంది. ఆ తర్వాత ఆయన యూదులకేమి గ్రీక్ దేశస్తులకు అందరికీ యేసుక్రీస్తు ప్రభుల విశ్వాసమును ఆయన చెబుతా వచ్చాడు. ఇప్పుడు ఆయన యెరూషలేముకి ప్రయాణమై వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఒత్తిడితో తీసుకొని పోతా ఉంటున్నాడు అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారికి పౌలుకి చక్కటి పోలికగా మనం చూడొచ్చు. యేసు ప్రభువారు కూడా ఉద్దేశపూర్వకంగా ఆయన యెరూషలేమునకు ప్రయాణము చేస్తా వచ్చాడు. లూకా సువార్త 9వ అధ్యాయం 15వ వచనం నుంచి 19వ అధ్యాయం 44వ వచనం వరకు ఆయన యెరూషలేం ప్రయాణంను మనం చూడొచ్చు. ఇక్కడ కూడా పౌలు యొక్క ప్రయాణం, ఇది యేసు ప్రభువారి చివరి ప్రయాణం, ఇది పౌలుకు కూడా చివరి ప్రయాణంగా చూడొచ్చు. మెటికి యెరూషలేమునకు వెళ్తా ఉంటున్నాడు. అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలీదు అంటున్నాడు. అంటే పౌలుకి తన ప్రతి దినం తెలుసు అని మనం అనుకోకూడదు. పౌలుకు కూడా చాలా విషయాలు తెలియదు. అందుకే ఆయన కొన్నిసార్లు ప్రణాళికలు వేసి ఆ ప్రణాళికల్ని మార్చుకున్నాడు, కొన్నిసార్లు వద్దాం అనుకున్నాడు, ప్రయత్నం చేశాడు, అవ్వలేదు. సో పౌలు జీవితంలో అన్నీ ఏం తెలియదు. ఒక విశ్వాస అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. దేవుని చిత్తం అంటే రేపు పొద్దున ఏం జరుగుతుందో తెలుసుకోవడం కాదు. దేవుని చిత్తం అంటే భవిష్యత్ అంతా చాలా చక్కగా ఎరిగి క్షేమంగా వెళ్ళడం కాదు. దేవుని చిత్తము అని అంటే చెప్పబడ్డ వాక్యానికి విధేయత చూపించి ఏం జరుగుతుందో తెలియని అవసరం లేదు, విశ్వాసంతో నడవడమే దేవుని చిత్తం. కనుక అపోస్తలుడైన పౌలు దేవుని చిత్తానుసారమైన ప్రయాణం చేస్తున్నాడు, ఏం జరుగుతుందో తెలియదు అంటున్నాడు. యేసు ప్రభు వారికి మాత్రం తెలుసు యెరూషలేములో ఏమవుతుంది. మెట్టుకి ఇంకో విషయం పౌలు అంటున్నాడు, ఏం జరుగుతుందో తెలియదు కానీ ఒక జనరల్ మెసేజ్ మాత్రం నాకుంది. ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్తానే ఉన్నాడు, ఏ స్థలానికి వెళ్ళినా ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ శ్రమలున్నాయి, చెరసాలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు అని అంటున్నాడు. అంటే అవి ఉన్నాయని తెలిసినప్పటికీ ఆయన ప్రయాణం చేసి వెళ్తా ఉంటున్నాడు. ఎందుకు అని అంటే ఆ ప్రయాణములో దేవుని రాజ్యపు పని జరుగుతా ఉంది. అందుకని ఆయన అంటాడు, ఇవన్నీ నాకు ఉన్నప్పటికీ నేను ప్రయాణం చేస్తున్నా 24వ వచనంలో. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య, దేవుడు నన్ను పిలిచిన పిలుపుని నేను పూర్తి చేయడానికి వెళ్తున్నాను. కనుక మధ్యలో నాకేమవుతుందో అనవసరం. దేవుని పని జరిగేటప్పుడు వ్యక్తిగతంగా నాకేమవుతుంది అనేది అవసరం లేదు అని మనం గమనించాలి. నా క్షేమమా, నాకు ఫలం వస్తుందా, లేక నాకు డబ్బులు వస్తాయా, నాకు పేరు వస్తుందా అనేది అనవసరం. దేవుడు పిలిచిన పని నమ్మకంగా చేశామా లేదా, జీతం ఇచ్చేది ఆయన అని మనం గ్రహించి నమ్మకస్తులుగా కొనసాగుతా రావాలి. అంతేకాకుండా ఆయన వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకు ఒక ఖచ్చితమైన హెచ్చరికలు ఇచ్చి వెళ్తా ఉంటున్నాడు. నేను ఇంకోసారి మిమ్మల్ని చూడను, ఈ ప్రాంతం వాళ్ళు ఎవరూ నన్ను చూడరు, అంటే నేను మళ్ళీ తిరిగి ఇంకెన్నడు రాను, నేను చచ్చిపోతాను అన్నట్టు అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నేను చేయాల్సిందంతా చేస్తాను, ఇక నేను నిరుత్తరవాదిని, ఇంకా మీకు మీరే జవాబుదారులు అని చెప్తూ సంఘ పెద్దలకి ఆయన చెబుతా ఉంటున్నమాట, నేను దేవుని ఉద్దేశం అంతా మీకు చెబుతా వచ్చాను. దేవుని ఉద్దేశం అంతా అని అంటే బైబిల్ అంతా, ఆదికాండం నుంచి ప్రకటన వరకు దేవుని ఉద్దేశం. కనుక దేవుని ఉద్దేశం అంతా చెప్పడం చాలా ప్రాముఖ్యం. ఏ సత్యాన్ని అయితే మనం వదిలేస్తామో ఆ పరిధిలో ఖచ్చితంగా ఓటమి ఏలుతానే ఉంటుంది. సత్యమే మనకు విడుదల ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి సత్యం వాక్య సత్యమే కనుక వాక్యం అంతా తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. అంతేకాకుండా ఆయన వారికి చెప్తా ఉంటున్న చివరి హెచ్చరికలు చాలా జాగ్రత్త. దేవుడు మిమ్మల్ని కాపరులుగా పెట్టాడు, దేవుడు మిమ్మల్ని పెద్దలుగా పెట్టాడు కాబట్టి సంఘం చాలా జాగ్రత్త. ఎందుకంటే క్రూర తోడేళ్ళు రాబోతున్నాయి. తోడేళ్ళు గొర్రెల కోసం వచ్చినప్పుడు అడ్డొచ్చేదే ఈ యొక్క కాపర్లు. అలాంటి కాపర్లుగా నేను మీకు నేర్పించాను, చాలా జాగ్రత్త. దేవుని పనిలో మీరున్నారు, దేవుని సంఘాన్ని మీరు చూసుకుంటున్నారు, చాలా విలువైన సంఘము. దేవుడు తన రక్తం ఇచ్చి కొన్నాడు అనే మాట. అంటే దేవుడు దాన్ని మనము దేవుడు తన కుమారుడినిచ్చి ఆయన రక్తమును బట్టి కొన్నాడు. ఆ కుమారుడు దేవుడు అంటే కానీ దేవుడికి రక్తం ఉంది అని మనం అనుకోకూడదు. మెటికి ఈ అద్భుతమైన సంఘం యొక్క పరిచర్యని ఆయన చెబుతా ఉంటున్నాడు. మీ సొంత మీ దగ్గర నుంచే, మీ లోపల నుంచే క్రూర తోడేళ్ళు బయలుదేరుతారు. అంటే క్రూర తోడేళ్ళు అని అంటే యుద్ధం చాలా బీభత్సంగా ఉంటుంది, చాలా నష్టం వస్తుంది అని చెప్తా ఉంటున్నాడు. అయితే వారికి మరి దీన్ని ఎలా మీరు జయించాలి, ఎట్లా గుర్తుపట్టాలి అంటే గుర్తుపట్టడానికి రెండు విషయాలు చెప్తున్నాడు 30వ వచనంలో. మొట్టమొదటిది, వాళ్ళు సత్యాన్ని వక్రీకరిస్తారు. కనుక వాక్యాన్ని సందర్భం బయట చెప్పే వాలకం ఉంటే అది అబద్ధ బోధకే నడిపిస్తుంది. కనుక వక్రీకరణ. అంతేకాకుండా రెండో మాట చెప్తా ఉంటున్నారు, ఎందుకు వక్రీకరిస్తారంటే ప్రజల్ని తమ తట్టు ఆకర్షించుకోవడానికి. ఏ వ్యక్తి ఉద్దేశమైనా తన తట్టు సంఘాన్ని, తన తట్టు ప్రజలని ఆకర్షించుకోవడం అయితే ఆ వ్యక్తి తప్పు ప్రవక్త, తప్పుదారి పట్టిస్తాడు అనే దానికి అపోస్తలుడైన పౌలు నేరుగా చెప్తా ఉంటున్నాడు. కనుక మీ లోపల నుంచే వస్తారు, ఆ తర్వాత వాళ్ళు సత్యాన్ని వక్రీకరిస్తారు, ప్రజల్ని వారి వైపునకు ఆకర్షించుకుంటారు. కనుక ఎప్పుడు ఏ సేవకుడికి మనం ఆకర్షించబడకూడదు, యేసుక్రీస్తు ప్రభు వారికి మనం ఆకర్షించబడాలి. ఒకవేళ సేవకుడు ఉద్దేశపూర్వకంగా తన వైపు ఆకర్షించుకుంటా ఉంటే అది క్షేమకరమైన వాలకం కాదని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈయన రాత్రి మవలు నేను మీకు హెచ్చరించాను, 3 సంవత్సరాలు మీకు బోధ చేస్తా వచ్చాను, మర్చిపోవద్దు అని చెప్పి ఈ వాక్యము ఏదైతే నేను మీకు చెప్పానో ఈ వాక్యమే మిమ్మల్ని బలపరుస్తుంది, ఈ వాక్యమే మీ స్వాస్థ్యాన్ని సిద్ధపరుస్తుంది, ఈ వాక్యమే మిమ్మల్ని పరిశుద్ధపరుస్తుంది. అంటే ఈ అబద్ధ ప్రవక్తలు, ఈ అబద్ధ బోధకులు, ఈ క్రూరమైన తోడేలకి మందేంటి అని అంటే వాక్యం, వాక్యం, వాక్యమే. వాక్యాన్ని సందర్భానుసారంగా నచ్చినా నచ్చకపోయిన వాక్యాన్ని వాక్యంగా చూస్తే మనం వాళ్ళని జయించగలము. ఆయన ఇంకొక కీలకమైన విషయాన్ని కూడా చెప్తున్నాడు. నేను మీ వెండి, మీ బంగారం, మీ బట్టలు మీ దగ్గర నుంచి ఏదో కోరలేదు. అంటే మనము ఎప్పుడైతే ఒక వ్యక్తి కేవలం డబ్బు, కేవలం ఏదో కోరి, ఆ భౌతికమైనవి కోరి దేవుని పని చేస్తాడో అది అంత క్షేమకరమైనది కాదు అన్నట్టుగా మనము ఇక్కడ నుంచి నేర్చుకోవచ్చు. అంతేకాకుండా 35వ వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాటలు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతా వచ్చారు, పుచ్చుకోవడం కంటే ఇవ్వడం ధన్యము అని చెబుతా వచ్చారు. వాస్తవం ఇదే పదాలు యేసు ప్రభు ఎక్కడ చెప్పినట్టు మనం చూడము. కనుక బహుశా ఈయన వేరే వాళ్ళ దగ్గర నుంచి ఈ మాట తెలుసుకున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు వారు అపోస్తుల్ని కలుస్తా వచ్చాడు కనుక బహుశా వేరే స్థలాల నుంచి ఆయన ఈ సమాచారాన్ని సేకరిస్తా వచ్చాడేమో. అయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనంలో సేవకి విపరీతంగా ఇవ్వమని, దేవుని పనికి ఔదార్యం ఉండాలని యేసు ప్రభు వారు చెప్తా వచ్చారు. కానీ ఇదే మాటలు మనకి బైబిల్లో కనపడవు. వీటికి ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత అక్కడ వాళ్ళు ఆయన మెడ మీద పడి ఏడ్చి కౌగులించుకొని వెళ్తా వచ్చారు. పౌలు అక్కడి నుంచి ప్రయాణం చేసి వెళ్తా వచ్చాడు. అంటే ఆ దగ్గరతనాన్ని చూపిస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఏడుస్తా వచ్చారంటే ఇంకా పౌలుని ఇంకెన్నడూ మేము చూడము కదా. ఏ భక్తుడికైనా అంతం ఉంటుంది, ఏ భక్తునితో సంబంధం సహవాసానికి కూడా అంతము పొలిమేరలు ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, అపోస్తలుడైన పౌలు వలె బహు నికరముగా, బహు జాగ్రత్తగా మేము వ్యవహరించడానికి, నీ పని చేయడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.